వెల్కమ్ టు ద తెలుగు ఇండస్ట్రీ డియర్ హీరో టాస్క్ తీసుకుందాం చేయగలవా లేదా ఎంతవరకు చేస్తాం అనుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు నాకు తెలిసి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సహాయం చేశారు అలాగే అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది వాళ్ళ వాల్యూ అయిన టైము ఒక రోజు మనిషికి టైం అనేది ఎంత ఇంపార్టెంట్ ఈ రోజుల్లో సినిమా చూడాలంటేనో ఒక ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా ఆలోచించే రోజుల్లో ఒక చిన్న సినిమా ఒక తమిళ్లో ఒక మంచి పేరు వచ్చింది ఆర్టిస్టులు ఇద్దరు కూడా చాలా క్యూట్గా చేశారు ఒక మనందరినీ కూడా ఒక నోస్టాలజీ ఆఫ్ ఫీలింగ్కి తీసుకెళ్తుంది ఒక కాలేజీకి కానీ స్కూల్స్ కానీ మనం అప్పుడు ఆ రోజుల్లో ఎలా ఉన్నామని ఒక పది నిమిషాలు మన గురించి ఆలోచించే పరిస్థితి తీసుకొస్తుంది అలాంటి ఒక సినిమా అన్నప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవించి చాలామంది వచ్చారు చూసిన ప్రతి ఒక్కళ్ళు మాత్రం అబ్బా చాలా మంచి సినిమా ఈ రోజుల్లో బెడ్రూంలో కొట్టుకుని టీవీని జాగ్రత్తగా దాక్కొని దాక్కొని చూస్తున్నాం అలాంటిది ఈ సినిమా మాత్రం హాల్లోకి వచ్చేసింది ప్రతి ఒక్కళ్ళు కూడా హాయిగా చూస్తారు ఎమోషనల్గా ఒక మిడిల్ క్లాస్ వాడు ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అవుతారు అలాగే కాలేజీ ఫీజులు అనగానే చాలా మంది కాలేజీ పిల్లలు కనెక్ట్ అవుతున్నారు ఎంత మంచి సినిమా తీసుకొచ్చారు తెలిక్ అని చెప్పేసి ఇదంతా తీసుకోవడానికి కారణం దర్శకుడు వాలీమోహన్ దాసు తన డైరెక్షన్ ప్రతిపై ఒక పక్కన ఉంటే తన సొంత బ్యానర్లోనే సినిమా తీసి ఒక మంచి ప్రోడక్ట్ను రిలీజ్ చేసిన సతీష్ గారికి థ్యాంక్స్ చెప్దామనే ఉద్దేశంతోనే ఈ సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రతి ఒక్కళ్ళు సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు ప్రీమియర్ చేస్తే దాదాపు మూడు వందల యాభై మంది వచ్చారు ప్రతి ఒక్కళ్ళని అవ్వటం అంటే కూడా చాలా హ్యాపీగా క్లైమాక్స్ చాలా బాగుంది మధ్యలో ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే కనుక అసలు చాలా కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి అబ్బాయి తెయని తప్పుకి ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డాడు అనేది చూపించారు ఇలాంటివి అనేకం మా లైఫ్లో కూడా జరిగాయి అలాగే ఫస్ట్ లవ్ గురించి ఒక లో ఒక చిన్న ప్రేమ ఉంటుంది ఆ ప్రేమ అంతా కూడా ఎలా ఎంత బ్యూటిఫుల్ చూపించారు ఎక్కడ అశ్లీలం లేదు చాలా బాగుండిందని చెప్పేసి చెప్పడంతోనే నేను అనుకున్న పని పర్ఫెక్ట్గా అనిపించింది అలాగే ఈ సినిమాకి టెక్నికల్ టీమ్గా పనిచేసిన విజయ్ కుమార్ గారు కానీ అలాగే రా పాటలు రాసిన రాంబాబు గారు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు ఇది మా సినిమా అనుకొని చేశారు నా మీద ఉన్న ప్రేమ రెస్పెక్ట్ అందరూ కూడా చేసినందుకు చాలా చాలా థ్యాంక్స్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దాకా రావడం కోసం ఎంతో కష్టపడతాం ఇక్కడ ఇంకొక పెద్ద సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఒక అతను ఫోన్ చేసి ఈ రోజుల్లో సినిమా తీయటం ఎన్ని ఎంత మళ్ళీ రిలీజ్ చేయటం ఎంత కష్టం అందరికీ తెలుసు కానీ మీరు సినిమా మీరు తీయపోయినా కూడా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఒక మంచి సినిమాని చూపించాలనే ఉద్దేశాన్ని మాత్రం కరెక్ట్గా చెప్పి ఇంత షార్ట్ టైంలో రిలీజ్ చేశారు చాలా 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 కంగ్రాచులేషన్స్ చాలా మామూలు విషయం కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు కొన్ని కొన్ని రివ్యూస్లో అయితే అసలు వాళ్ళు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళి లోపల కూర్చున్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు వారే ఎంత హాయిగా ఉండిందనే ఒక ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేసిన మీడియా మిత్రులందరికీ కూడా చాలా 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 థ్యాంక్స్ మీ ముందు ఇట్లానే అనేక సినిమాలతో వస్తూనే ఉంటాను మీరు ఆదరిస్తూ ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను మీ శివ మల్లాల